Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటి భారతి నిన్న వీడియో పెట్టలేదు అనుకుంటున్నారా? ఏం లేదండి, కొంచెం క్లీనింగ్ అలా, అంటే మెయిన్గా ఎంత పని ఉన్నా సరే వీడియో అయితే ఖచ్చితంగా షూట్ చేస్తాను, పోస్ట్ చేస్తాను. కాకపోతే ఇప్పుడు హాలిడేస్, ఇంకా పండగ పనులు, మీరు బిజీగా ఉంటారు. సో నేను కూడా కొంచెం బిజీగా ఉన్నాను. సో అందుకని చెప్పేసి మీకు కూడా కొంచెం గ్యాప్ ఇచ్చినట్లు ఉంటుంది, నేను కూడా కొంచెం గ్యాప్ తీసుకున్నట్లు ఉంటుంది. అంటే రెస్ట్ అయితే కాదులేండి, రెస్ట్ తీసుకునేదానికి అసలు టైమే ఉండట్లేదు. చేసే కొద్ది పని మాత్రం వస్తూనే ఉంది. రెస్ట్ అని చెప్పను కానీ అంటే బిజీగా ఉన్నారు కదా, మీరు బిజీగా ఉన్నారు, చూడ అంటే చూడలేకపోతున్నారు. సో నేను బిజీగా ఉన్నాను, వీడియో షూట్ చేయలేకపోతున్నాను. అందుకని ఈ పండగ హాలిడేస్ అయ్యే వరకు రోజు మార్చి రోజు వీడియో పెడదాంలే అని చెప్పి, ఇంకోటి ఏంటంటే షార్ట్ పోస్ట్ చేద్దాంలే, షార్ట్స్ ఈ గ్యాప్లో ఏదైనా రెసిపీస్ అలాంటివి ఏదైనా అంటే పిండి వంటలు అలాంటివి అవసరం పడతాయి కదా, సో మన వ్యూయర్స్ కోసం ఏదైనా షార్ట్స్ లాగా పోస్ట్ చేద్దాంలే అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో అది ఇంకా ఇక్కడేమో ఉదయాన్నే ఇది యాక్చువల్గా ఇది కూడా టూ డేస్ వ్లాగ్ అనమాట. ఏంటంటే అంటే మొత్తం అంతా ఒక రోజే చేసేద్దాం అనుకున్నానండి. కాల్ అయితే కాల్ మీద క్లీన్ చేస్తుంటే ఐరన్ ఇది ఉంటుంది కదా గుంత పొంగలాలది, సో అదైతే పడిపోయిందనమాట. సో దానివల్ల కాలు బాగా చితికిపోయి అసలు చాలా బ్లడ్ క్లాట్ అయిపోయి అలా అయిపోయింది. సో చూపిస్తాలేండి కాలు ఎలా అయ్యిందో. అయితే ఇంక ఇక్కడేమో పప్పు చేస్తున్నాను, వంకాయ పప్పు. సో వంకాయ పప్పు పిల్లలు తినరు, సో వాళ్ళకి ఏం చేస్తానంటే ముద్దపప్పు ఆవకాయ అనమాట. సో అందుకని ఏం చేశానంటే పప్పు ఉట్టి కందిపప్పుని సపరేట్గా ఉడికించి పెట్టేసుకున్నాను. అయితే అంటే ఉడికించి పెట్టేసుకొని దానికి సపరేట్గా పోపు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అప్పుడు వీళ్ళకి ముద్దపప్పు ఉంటుంది, మాకు వంకాయ పప్పు అనమాట. ఆవాలు, మెంతులు, జీలకర్ర, తర్వాత వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి పోపు అంతా వేగిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు, ఒక రెండు టమాటాలు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి అన్నీ వేసేసి కొంచెం టమాటాలు ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇంక ఈ వంకాయలు కూడా వేసేసి తర్వాత కారం వేస్తాను నేను. ఉప్పు, పసుపు, కారం అయితే వేస్తాను అనమాట. అంటే పచ్చిమిర్చి ఒక రెండు మూడే వేసాను. టమాటా పప్పులో కానీ ఇలా వంకాయ పప్పులో కానీ పచ్చిమిర్చి కంటే కూడా ఇలా కారం కాంబినేషన్లో చేస్తే బాగుంటుంది. ఇంకేం వేయను, ధనియాల పొడి, గరం మసాలా ఇట్లా ఏం వేయను. పసుపు, ఉప్పు, కారము అంతే. సో అయితే ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయిందండి. సో టమాటా ఉల్లిపాయ బాగా మగ్గిపోయిన తర్వాత వంకాయలు వేసుకున్నాను. వంకాయలు వేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసుకొని వాటర్ వేసుకున్నాను. సో వంకాయలు మగ్గిన తర్వాత పప్పు అయితే వేసేయడమే అనమాట. మామూలుగా అన్నీ కలిపి ముందే పోపు పెట్టేసి కుక్కర్లో పెట్టేయచ్చు. కాకపోతే చెప్పా కదా పిల్లలకి కొంచెం ముద్దపప్పు కావాలి, అందుకని పప్పు ఇలా ఉడకబెట్టి డబల్ పని అయింది నిజానికి చెప్పాలంటే.
అంటే టైం వేస్ట్ అండి. ముందే కుక్కర్లో కనుక పోపు పెట్టేసి పెట్టేస్తే ఒక రెండు విజిల్స్లో పప్పు అయిపోద్ది, చాలా బాగుంటుంది కూడా. కాకపోతే ఇలా ఏంటి అంటే డబల్ పని. సో ఇంకేం చేస్తాం, పిల్లలు తినరు కదా అందుకని అనమాట. ఇంకోవైపు అయితే దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఇదిగోండి పప్పు, కొంచెం చింతపండు రసం లాస్ట్లో కొంచెం చింతపండు రసం వేసేసి సాల్ట్ కూడా కొంచెం చెక్ చేసేసుకుంటే అంతే అనమాట. కొంచెం పలచగా చేసుకుంటే మధ్యాహ్నం తినే టైంకి గట్టి పడిపోద్ది. ఇంకా గట్టిగా చేసుకున్నాం అనుకోండి ఏమవుద్దంటే ఇంకా పచ్చడిలాగా అయిపోద్ది అనమాట పప్పు కాస్త చల్లారితే. అందుకే కొంచెం పలచగా చేసుకుంటే మధ్యాహ్నం మనం తినే టైంకి కొంచెం సరిపోద్ది. సో దోశలు దోశల్ని కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే ఇదిగోండి అలా క్రిస్పీగా వస్తాయండి దోశలు మాత్రం. సో ఒకవైపు పప్పు చేశాను, ఇంకోవైపు దోశలు అయితే వేసి ఇస్తూ ఉన్నాను. ఆ తర్వాత చెప్పా కదా ముద్దపప్పు ఆవకాయ అని చెప్పి, ఇదిగోండి అంటే ఇంకా పప్పుకి పోపు అయితే ఏం పెట్టలేదు అనుకున్నాను. ఫస్ట్ మనం వంకాయ పప్పు చేసేటప్పుడు తిరగమాత పెట్టాను కదా, సో అందులో నుంచి కొంచెం పోపు ఇందులో వేద్దామని, కాకపోతే మర్చిపోయాను కంగారులో. సో ఇంకా ఉదయం అంటే ఆ మాత్రం కంగారు ఉంటుంది కదా. సో జస్ట్ అది ముద్దపప్పులో కొంచెం సాల్ట్ వేసాను. కాకపోతే ముద్దపప్పు కొంచెం ముద్దగా ఉంది కదా, మరీ గట్టిగా అయిపోద్ది అని చెప్పేసి కొంచెం వాటర్ వేసి పప్పుని కొంచెం మెదిపి కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టాను అనమాట. అంటే కొంచెం వేడి చేశాను అంతే. దాంట్లో ఇంకా ఆ వేడివేడిగా రైసు అలాగే ఆవకాయ, నాకు మళ్ళీ నోట్లో నీళ్ళు వస్తున్నాయండి, నాకు కూడా చాలా ఇష్టం ఇలా ముద్దపప్పు ఆవకాయ అంటే. సో ఆవకాయ పెట్టి కూడా ఎయిట్ మంత్స్ అయిపోయింది, నేను ఏప్రిల్లో పెట్టాను. సో మే నుంచి కౌంట్ చేసుకున్న దగ్గర దగ్గర సెవెన్ ఎయిట్ మంత్స్ అయిపోతుంది. కానీ పచ్చడి మాత్రం ఇంకా అలాగే ఉందండి, బాగుంది. కాకపోతే అయిపోయింది ఆల్మోస్ట్, అందరికీ కొంచెం కొంచెంగా అలా ఇచ్చేస్తూ ఉన్నదన్నమాట. అంటే మా ఆయన తిడతా ఉండేవాళ్ళు, ఎందుకు ఇంత పచ్చడి పెట్టుకున్నావు, తిని తిని కడుపులో మంట వస్తుంది అని. కానీ నిజానికి అంత కారం ఏం లేదు, చూడ్డానికి కలర్ మాత్రం అంత ఇదిగా ఉంది కదా. దాంట్లో తినేటప్పుడు కొంచెం పల్లి ఆయిల్ కనుక వేసుకొని తింటే అసలు కారమే లేదు, ఎంత కమ్మగా ఉంటుందో. నా ఆవకాయకి నేనే ఫ్యాన్ అనమాట. సో ఇంకా బయట నుంచి కొనడం ఆపేసాను. ప్రతి సంవత్సరం ఒక పది కాయలు అయితే పెట్టుకుంటాను అనమాట. అంటే పిల్లలకి ఇష్టం, నాకు ఇష్టం. ఇంకా మా వారు అప్పుడప్పుడు తింటారు, మామయ్య కూడా అంతే అప్పుడప్పుడు తింటారు. కానీ ఎక్కువ తినేది మేము ముగ్గురమే అనమాట. సో ఇంకా అలా ముద్దపప్పు ఆవకాయ అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా టిఫిన్లు అయితే వేసి ఇచ్చేసాను అనమాట. ఈ దోశలండి, ఒకళ్ళకేమో సాఫ్ట్ దోశలు ఇష్టము, ఒకళ్ళకేమో క్రిస్పీ దోశలు ఇష్టం అనమాట. సో నేనేంటి అందరికీ ఒకేలా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసా. మా ఆయనకేమో క్రిస్పీ దోశ ఉంటే అల్లం పచ్చడి, కొబ్బరి పచ్చడి ఉంటే అప్పుడు క్రిస్పీ దోశ బాగుంటుందంట. ఇప్పుడు ఏంటంటే పల్లీ చట్నీ ఉంది, సో పల్లీ చట్నీతో మామూలు దోశలే బాగుంటాయి, మెత్తగా ఉన్న దోశలు అవి వేయచ్చు కదా అని చెప్పి పక్క నుంచి మా ఆయన రన్నింగ్ కామెంటరీలు. సో పిల్లలేమో పేపర్ దోశ అడిగారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి అడిగితే ఎక్కడండి ఎక్కడ గుర్తుంటుంది పొద్దు పొద్దున్నే.
సో ఇంకా అలాగే మా ఆయన దగ్గర చివాట్లు తింటూ ఈ పూటకి తినే అబ్బా అని చెప్పి పెట్టేశా. ఆ తర్వాత బ్రేక్ ఏం పెట్టాలో అర్థం కావట్లేదు. ప్రతిదీ ఇంట్లో చేసిందే పెట్టాలంటే ఎక్కడవుతుందండి. అందుకే ఏం చేశానంటే మంచు చాక్లెట్ ఉంటుంది కదా, సో మంచు ఉంది, దాన్ని కవర్ తీసేసి కట్ చేసి, అంటే పెద్ద చాక్లెట్ అనమాట, ట్వంటీ రూపీస్ది ఉంటుంది కదా పెద్ద బారు. అసలు నిజంగా అండి twenty rupees chocolate, five rupees chocolates నాలుగైదైనా ఈజీగా తినేయొచ్చు. అలాంటిది ట్వంటీ రూపీస్ చాక్లెట్ ఒక్కటి తినలేకపోతున్నాను నేను. ఇంక అందుకే అది ఉంటే అది కట్ చేసి బాక్స్లో పెట్టి పెట్టాను అనమాట, అంటే కవర్ తీసేసి హోమ్ మేడ్ చాక్లెట్ లాగా. ఇంకేం చేస్తాం, తప్పట్లేదు. ఆ తర్వాత ఇంక వాళ్ళకి ఇంకా స్నాక్ అదే పెట్టేసా అనమాట. పెట్టేసి వాళ్ళకి ఇంకా ఫ్రైడేతో లాస్ట్, సాటర్డే నుంచి ఇంకా హాలిడేస్ అనమాట వాళ్ళకి. సో ఇంకా చాక్లెట్ అది పెట్టేసి ఇంక వాళ్ళని అయితే పంపించాను. ఆ తర్వాత ఇంకా కిచెన్ క్లీన్ చేసుకొని బెడ్షీట్స్ అవన్నీ మడత పెట్టుకొని ఇల్లంతా తుడుచుకొని బట్టలు మిషన్లో వేసి మొక్కలకి నీళ్ళు పోస్తూ ఉన్నానండి. మొక్కలు స్టాండ్ ఒకటి కొనాలండి కొంచెం, ఈ పండగ హడావిడి కనుక అయిపోతే ఒక స్టాండ్ ఉంటుంది కదా, అంటే ఐరన్ స్టాండ్ గ్రిల్స్ తోటి, అది ఒకటి కొనుక్కుంటే ఎంచక్కా ఆ మొక్కలైనా పెంచుకోవచ్చు, కొంచెం మైండ్ డైవర్ట్ అవుతుంది అని చెప్పి. యాక్చువల్గా కొంత షాపింగ్ అయితే ఉంది, కాకపోతే పండక్కి ఇంకా బట్టలు అవి ఇవి, పండగ అంటే ఖచ్చితంగా ఖర్చు ఎక్కువే ఉంటుంది కదా. సో ఇంకా అట్లా ఖర్చు అయిపోతా ఉంది, అంటే కొంచెం ఎక్కువ ఖర్చు ఉందని చెప్పేసి కొన్ని అయితే పోస్ట్పోన్ చేసా. పండగ అయిపోయిన తర్వాత అయినా సరే తీసుకోవాలి. ఇదిగోండి ఇంకా అందుకని కిందే పెట్టేసాను అనమాట. కింద పెట్టి అన్నిటికీ వాటర్ అయితే వేసేసాను. ఇదిగోండి ఇది పీస్ లిల్లీ. వచ్చిన అంటే తెచ్చినప్పుడు నాలుగే నాలుగు పువ్వులు ఉన్నాయండి. ఇది మొత్తం ఒకటే ఒకటే బంచ్ లాగా వచ్చింది. అప్పుడు నాలుగు పువ్వులే ఉన్నాయి. నేను ఒక చెట్టుని నాలుగు మొక్కల్లాగా డివైడ్ చేసి నాలుగు కుండీల్లో వేసాను. ఇప్పుడు మళ్ళీ చిన్న చిన్నవి ఒక్కొక్క దాంట్లో నుంచి ఒక ఐదారు పువ్వులు వస్తున్నాయన్నమాట. నాకైతే భలే ఆనందంగా ఉంది. అవైతే వచ్చిన వాళ్ళందరికీ చూపిస్తున్నాను. మొన్న శ్రావణి వాళ్ళు వాళ్ళు వచ్చారా, అందరికీ చూపిస్తూ ఉన్నాను అనమాట. అదొక ఆనందం, చూడు శ్రావణి ఇందు ఇందులో పూలు వస్తున్నాయి అని చెప్పేసి. అలాగా నాకు హ్యాపీగా అనిపిస్తుందండి. ఏమన్నా మొక్కలు ఒక్క ఆకు వచ్చినా సరే నేను ప్రతిదీ గమనించుకుంటాను. ఒక్క ఆకు వచ్చినా, ఒక్క ఆకు ఎండిపోయినా, ఎండిపోతే రే ఎందుకు ఎండిపోయింది అని. కానీ ఫస్ట్ టైం అయితే అంటే రీపాట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఆకులు ఎండుతాయి. ఆ ఎండిపోయి మళ్ళీ చిగురు వస్తుంది అనమాట. సో అప్పుడు ఎండిపోయినప్పుడు బాధేసింది, అరే ఏంటివి ఇలా. అంటే ఆ పీస్ లిల్లీలో కూడా ఏంటంటే ముందు అంటే ముందు వచ్చినప్పుడు పూలు ఉన్నాయి కదా, రీపాట్ చేసినప్పుడు ఆ పూలన్నీ ఎండిపోయాయి అనమాట. అదేంటి ఇలా ఎండిపోయాయి అని. కానీ అది ఎండిపోతేనే మళ్ళీ కొత్త పూలు వస్తాయి అని నాకు తర్వాత అర్థమైంది. సో ఆ ఒక్క పువ్వు ఎండిపోయిందా, ఒక్క పువ్వు ఎండిపోతే ఐదారు పువ్వులు వచ్చాయన్నమాట మళ్ళీ చిగుర్లు పెట్టుకుంటూ. సో నాకు చాలా ఆనందంగా అనిపించింది. సరే ఇంక అవన్నీ బాల్కనీలో అలా పెట్టా, వాటర్ వేసాను కదా, మళ్ళీ తీసుకెళ్ళి ఎక్కడక్కడ సర్దాలి. సో క్లీనింగ్లు అవుతూ ఉన్నాయండి. ఇంకా టిఫిన్ తినేసి మామయ్య నేను ఈ రూమ్ క్లీన్ చేద్దామని చెప్పి బెడ్ మళ్ళీ మారుస్తున్నాను. అటువైపు నిద్ర సరిగా పట్టట్లేదు. సరే అని చెప్పి ఇంక ఇటువైపు గోడకే వేసేద్దాంలే అని చెప్పి ఇంకా మారుస్తూ ఉన్నా అనమాట. బూజు అయితే పెద్దగా ఏం లేదండి. కాకపోతే మెయిన్గా కిటికీలు, ఈ మెస్ డోర్లు ఉండడం కాదు కానీ అవి క్లీన్ చేయలేక చచ్చిపోతున్నాను నేను. అంటే బాగా ధూళి పట్టేస్తాయి అవేమో, అవే క్లీన్ చేయాలి. నాకేమో అసలు తుమ్ములు తుమ్ములు అనమాట. మామూలుగా ఫ్యాన్లు అవన్నీ కూడా మా వారే క్లీన్ చేస్తారు టూ మంత్స్కి ఒకసారి. మామయ్య అదే అంటున్నారు, సండే ఖాళీయే కదమ్మా, వాడు వస్తాడు కదా చేసుకోవచ్చు కదా, ఎందుకు నువ్వు చేయడం అని చెప్పి. సర్లేండి మామయ్య, అంటే హాల్ ఉంది కదా, హాలు ఇంకా ఆ రూమ్ కూడా ఉంది బెడ్రూము. సో కబోర్డ్లో బట్టలు అవన్నీ అయితే సర్దేశాం అనమాట. మొన్న శ్రావణి వచ్చినప్పుడు శ్రావణితో మాట్లాడుతూ అలాగ బట్టలన్నీ కూడా సర్దేశాను. ఫ్యాన్లే ఎప్పుడు ఫ్యాన్ల డ్యూటీ మా వారిదే అనమాట. సో పండక్కి ఇంట్లో మగవాళ్ళు కూడా పని చేస్తే ఏంటంటే పండగ ఫీలింగ్ వస్తుంది మా వాళ్ళకి మెయిన్గా. అన్నీ ఎప్పుడు నేనే చేసుకున్నట్టు చేసుకుంటే వాళ్ళకి ఆ ఫీల్ రాదు. పండగ అనుకోండి పిల్లలు, మా ఆయన, మామయ్య అందరూ పని చేస్తే ఏంటంటే అప్పుడే ఆ పండగ ఫీల్ ఉంటుంది. అందుకే ఆదివారం చేసుకుందాంలే అమ్మ, సోమవారం చేసుకుందాంలే, సెలవులే కదా అంటా ఉన్నారు. ఈ రూమ్ చేసేద్దాం మావయ్య అంటే నిద్ర పట్టట్లేదు అంటున్నారు, మంచం ఇటువైపు పెట్టేద్దాము, ఎలాగో మంచం ఇటువైపు పెట్టేస్తున్నాం కదా కొంచెం బూజు కూడా దులిపేద్దాంలే అని చెప్పేసి ఇంకా అలా ఈ రూమ్ వరకు క్లీన్ చేస్తూ ఉన్నాం అనమాట. సో బెడ్ అయితే ఇటువైపు జరిపేసాము. మెయిన్గా కిటికీలు అవి ఉన్నాయన్నమాట. కిటికీలకి బూజు కనుక దులిపేస్తే ఓ పని అయిపోద్ది. తర్వాత ఈ కార్డ్బోర్డులు అండి, పడేయలేను ఉంచలేను అన్నట్లు అయిపోయింది. ఇవి క్లీన్ చేసుకునే సరిపోతుంది. అంటే వీటిలో బుక్స్ ఉన్నాయి పిల్లలవి, నోట్ బుక్స్. అంటే ఇయర్ స్టార్ట్ అయ్యేటప్పుడే కొంచెం ఎక్కువ బుక్స్ మధ్య మధ్యలో కొనకుండానా బుక్స్ అవి కొని పెడతారనమాట. సో ఆ బుక్స్ ఏంటి అంటే మిగిలినటివి ఉంటాయి కదా, సో అవి. ఇంకా కొన్ని ఏమో మా ఆయనవి, మా ఆయన చదివే బుక్స్ అవి ఉంటాయి. సో ఇంకా అవి ఎక్కడ పెట్టాలో తెలియక కార్డ్బోర్డులో పెట్టి మంచాల కింద పెడతా ఉంటానన్నమాట. నిజానికి వాటి వల్ల కూడా బొద్దింకలు అయితే ఉంటాయి, నిజమే అది. కానీ తప్పట్లేదు, ఎందులో పెట్టాలో అంటే బయట పెట్టేస్తే మళ్ళీ పాడైపోతాయేమో అని ఆ బుక్స్ కదా ఇంకా అలా కార్డ్బోర్డ్లోనే పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి ఈ కిటికీలు. నిజంగా అండి మెస్ do అంటే మెస్ డోర్లని క్లీన్ చేయడం అసలు ఎంత చిరాకు వస్తుందంటే అంత చిరాకు వస్తుంది. ఇది వరకు వైజాగ్లో మెస్ డోర్స్ ఏం లేవు కదా, నార్మల్ కిటికీలే. కిటికీలే ఉంటుంది, జస్ట్ ఇలా తుడిచేస్తే చాలు. కానీ మెస్ డోర్ అలా కాదు కదా. సో అది క్లీన్ చేయాలంటే ఎంత చిరాకు వస్తుందో. ఈ ఒక్క డోరే కాదు, మెయిన్ డోర్ ఉంటుంది, కిచెన్లో ఉంటుంది, ఆ తర్వాత ఆ బెడ్రూమ్లో ఉంటుంది, ఇంకా అన్ని మెస్ డోర్లు క్లీన్ చేయాలన్నమాట. సో అట్లా ప్రస్తుతానికి మాత్రం ఈ మెస్ డోర్ అది క్లీన్ చేసేసి కర్టన్ వేసేసి అటువైపు ఆ స్టడీ టేబుల్ ఉంది కదా అది అటువైపు పెట్టేసి మంచం ఇటువైపు పెట్టేద్దాము అనేది ప్లాన్ అనమాట.
మామయ్య ఎన్నిసార్లు మారుస్తావమ్మా అని అంటే ఇంక అదే చెప్తున్నా, ఏం చేయాలి మావయ్య నిద్ర పట్టట్లేదు అంటా ఉన్నారు. ఇంకా అలాగా స్పేస్ ఉంటుంది కదా అని చెప్పి అటువైపు పెట్టాను. కానీ ఇంక ఇటువైపు ఉంటేనే ఫ్యాన్ గాలి కూడా బాగా తగులుతుంది అని చెప్పేసి ఇంక మళ్ళీ ఇటువైపు పెట్టా. కాకపోతే ఇది వరకు నార్త్ ఫేసింగ్ ఉండేది, ఈసారి నార్త్ ఫేసింగ్ కాకుండా ఇట్లా ఈస్టా ఈస్ట్ కాదు ఇది, దీన్ని ఏమంటారు, ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ పెట్టా అనమాట. సో అట్లా మళ్ళీ ఎటువైపు పడుకోవాలి ఎటువైపు పడుకోకూడదు మళ్ళీ ఏదో తలనొప్పి. సో అందుకని ఎప్పుడు ఎలా అయితే పడుకుంటామో అటువైపు వేసేసాను అనమాట మంచము. ఆ తర్వాత ఇక్కడ ఇదిగోండి ఇంక ఇవన్నీ పెట్టేసి ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసా ఒకసారి. ఇలాగా సర్దినప్పుడు మాత్రం చాలా హాయిగా ఉంటుంది కదండి. సో ఒక రూమ్ అయ్యింది, కిచెన్ అయ్యింది. సో కిచెన్లోకి అంటే యాక్చువల్గా కిచెన్ నేను ట్వంటీ డేస్ ముందే క్లీన్ చేసుకునేసాను. అయితే ఏమైందంటే ఈ సామాన్లు అటు అటు సామాన్లు ఇటు సర్దడం నాకు అలవాటండి. అయితే ఈ కడాయిలు ఉంటాయి కదా, ఐరన్ కడాయిలు, సో అవి కొంచెం అందుబాటులో పెట్టుకుందాం అన్నట్లుగా ఇటువైపు తీసి అటువైపు షెల్ఫ్లో పెడదామని చెప్పి పెడుతున్నాను. ఇది క్యాస్ట్ ఐరన్ కడాయిలో ఒక దాంట్లో ఇది ఉంటుంది కదా గుంత పొంగలాల కడాయి. సో గుంత పొంగలాల కడాయి క్యాస్ట్ ఐరన్ కడాయిలో ఇట్లా పెట్టేశాను అనమాట. సో రెండు క్యాస్ట్ ఐరనే, చూ మీకు తెలిసే ఉంటుంది కదా అది ఎంత బరువు ఉంటుందో. ఆ గుంత పొంగలాలది క్యాస్ట్ ఐరన్ కడాయి చేయి జారి ఆ వేలు ఆ వేలు మీద పడిపోయిందండి. చెప్తే నమ్మరండి, అసలు నొప్పి ఉంది, మాటలతో చెప్పలేకపోతున్నాను. అసలు కాలు చూడండి ఎలా పొంగిపోయిందో. మెయిన్గా దెబ్బను కూడా అంటే ఆ నొప్పిని కూడా స్వేచ్ఛగా ఫీల్ అవ్వలేకపోయాను. ఎందుకంటే ఉన్నాయి కదా మెట్టులు, ఆ మెట్టుల వల్ల నొప్పి ఇంకా ఎక్కువైపోతుంది. ఇప్పుడు దెబ్బ తగిలింది సరే ఓర్చుకుందాంలే అన్నట్లుగా ఉంటే ఆ మెట్టెల వల్ల ఏంటంటే ఇంకా బిగుసుకుపోయండి, అసలు ప్రాణం పోయిందండి. నైట్ రెండు రెండు గంటలకి నా వల్ల కాక ఇంకా ఎలాగో ఒకలాగా ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడి అది తీసామన్నమాట. ఆ మెట్టెల్ని ఇది ఉంటుంది కదా cutting blade, so cutting blade తోటి తీసామన్నమాట. సో అలా అయ్యింది. అయినా సరే నా డెడికేషన్ ఎలా ఉంటుందంటే కాలు అంత దెబ్బ తగిలినా సరే నేను మాత్రం ఆ రోజు రెసిపీ మాత్రం ఆపలేదన్నమాట. అంటే షార్ట్ పెడదాం అనుకున్నాను jinthikalu, సో రేపు చేసుకుందాము అంటే అప్పుడే నేను క్లీన్ చేసేసి ఇది చేద్దాము అని అనుకున్నాను. ఇంకప్పుడేమో ఇలా అయ్యింది. సో అయినా పర్వాలేదు చేసేద్దాం అని చెప్పేసి jinthikalu అయితే చేస్తున్నాను. షార్ట్లో పోస్ట్ చేశాను కదా ఇది. సో ఇదేంటి అంటే jinthikalu ఒక మూడు కప్పులు బియ్యపు పిండికి ఒక కప్పు మినప్పప్పు, పావు కప్పు శనగపప్పుని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకొని మిక్సీలోనే పౌడర్ చేసుకున్నాను. మిక్సీలోనే పౌడర్ చేసుకొని ఒక టూ టు త్రీ స్పూన్స్ వెన్న, కొంచెం వాము, ఒక రెండు ఒక ఒక స్పూన్ వాము, కొంచెం ఉప్పు వేసేసి కొంచెం మంచినీళ్ళు, ఇవి నార్మల్ నీళ్ళే, చన్నీళ్ళే, వేడి నీళ్ళు కాదు. సో అన్నీ వేసేసి ఇంక ఇలా పిండి అయితే కలిపేసుకున్నా. కారం వేయలేదు, నాకెందుకో ఈరోజు చప్పగా jinthikalu తినాలనిపించింది. సో అందుకని ఇంక ఇలా చేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేశాను. పెట్టేసి ఇంకా ఆయిల్ బాగా వేడెక్కాలి కదా, అంటే డీప్ ఫ్రై ఐటమ్స్ దేనికైనా సరే నూనె బాగా వేడిగా ఉండాలి. తర్వాత వేడెక్కిన తర్వాత కొంచెం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి jinthikalu అయితే వేసేసుకోవాలన్నమాట. సో ఆల్రెడీ ఇది నేను షార్ట్లో పోస్ట్ చేశాను. అంటే ఎక్కువగా పెద్ద వీడియోలో రెసిపీ వెతకడం కొంచెం కష్టంగా ఉంది అన్నారు కదా, సో అందుకని చెప్పి ఇంకా పిండి వంటలు కదా, సో షార్ట్స్లో అయితే ఈజీగా ఉంటుందిలే అని చెప్పేసి ఇంక ఇలా పోస్ట్ చేశాను అనమాట. కాలు నొప్పితో కూడా మామయ్య ఏమో ఎందుకమ్మా కాలు నొప్పితో చేయడం అలాగా అని చెప్పేసి చెయ్యాలి మామయ్య అనేసి ఇంకా అలా చేశాను. బాగా వచ్చాయి అయితే jinthikalu మాత్రం. చూడండి అస్సలు కొంచెం కూడా నూనె పీల్చకుండా చాలా బాగా వచ్చాయి. సో మీరు కూడా ట్రై చేయండి. సో నేనైతే ఇంకా వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.